శ్రీకాళహస్తిలోని జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, మాతృమూర్తి బొజ్జల బృందమ్మ, కళాశాల ప్రిన్సిపాల్ సంయుక్తంగా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించి విద్యార్థులకు వడ్డించారు. మధ్యాహ్న భోజనం పునః ప్రారంభం కావడం ఎంతో ఆనందం కనిస్తోందని, విద్యార్థులు ఉన్నతంగా చదువుకోవాలని బృందమ్మ కోరారు. మధ్యాహ్న భోజన పథకం ప్రారంభం కావడంతో తాము మధ్యాహ్నం పూట భోజనానికి ఇబ్బంది పడకుండా క్లాసులకు హాజరవుతామని విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. శ్రీకాళహస్తి తొట్టంబేడులోని బాలుర బాలికల జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా కళాశాలల్లో మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించుకుని శ్రీకాళహస్తిలో జూనియర్ బాలుర కళాశాల, తొట్టంబేడులోని బాలికల కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ, కళాశాల ప్రిన్సిపాళ్లు సుధాకర్ రెడ్డి, రేణుకాదేవిలతో కలిసి ప్రారంభించారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని వడ్డించి తాము స్వయంగా రుచి చూశారు. మధ్యాహ్న భోజనం సరఫరాలో నాణ్యత పాటించాలని, ఏమాత్రం రుచికరంగా లేకుండా నాసిరకంగా ఉంటే ఏజెన్సీలు తొలగించాల్సి వస్తుందని బొజ్జల బృందమ్మ మధ్యాహ్న భోజన సరఫరా చేసే కాంట్రాక్టర్లను హెచ్చరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో బృందమ్మ మాట్లాడుతూ ప్రభుత్వం అన్ని రకాలుగా విద్యార్థులకు సహాయ సహకారాలు అందిస్తోందని, విద్యార్థులు కూడా బాధ్యతాయుతంగా ఉన్నత చదువులు చదవాలని సూచించారు. కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం ప్రారంభం కావడం ఆనందంగా ఉందని, మధ్యాహ్నం పూట ఇళ్లకు హాస్టళ్లకు వెళ్లలేక పస్తులు ఉన్న పరిస్థితి ఉందని, మధ్యాహ్న భోజనం కళాశాలలోనే ఉండడంతో సక్రమంగా క్లాసులకు హాజరవుతామని విద్యార్థులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ పాల సొసైటీ చైర్మన్ మునిరాజనాయుడు, కళాశాల అధ్యాపకులు పాల్గొన్నారు.
450 మంది దాకా ఉన్నారు. ఈరోజు అటెండ్ అయింది 120 మంది. ఎందుకంటే శనివారం చాలా మంది ఇండ్లకి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి వచ్చేట ఈరోజు డొక్కా సీతమ్మ అంటే మీకు అందరికీ తెలిసిందే, మళ్ళీ మళ్ళీ చెప్పనవసరం లేదు. ఆమె అన్నదానంతోనే ఆమె అర్ధరాత్రి వచ్చినా ఎవరు వచ్చినా ఒక టైం అంటూ లేదు. ప్రతి ఒక్కరికి అటు ఆ టైంలో బ్రిటిష్ వాళ్ళు కూడా వచ్చి ఆమె దగ్గర తిన్నోళ్ళు ఉన్నారు. అంత పేరుగాంచింది. అటువంటి ఆమె పేరు పెట్టి ఈరోజు మనము చేస్తున్నామంటే చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ కూడా సంతోషంగా భోంచేస్తున్నారు. ఎందుకంటే హాస్టల్కి వెళ్ళాలంటే దగ్గర దగ్గర 1 or 2 kilometers దూరంలో ఉంది. అక్కడ నుండి భోజనం చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చారు 45 minutes 1 అవర్లో. అది చాలా కష్టంగా ఉన్నింది. ఇంకొకటి మేము 2014 అంతకు ముందు నుండి కూడా దానివల్ల అప్పుడు మనం భోజనాలు అవి పెడుతున్నాము. కానీ మధ్యలో ఈ 5 years నిలిపేశారు. ఇప్పుడు అవన్నీ కూడా లోకేష్ బాబు చూసి